సో ఏపీలో ఉద్యోగ పెన్షన్లను ఊరిస్తున్న ప్రభుత్వం, అటు పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇటు లోకేష్ గారు, ఇటు చంద్రబాబు గారు అందరూ కూడా ఎన్నికల సమయంలో హామీలు అయితే కురిపించారు. ఉద్యోగులకు సంబంధించి ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా చేస్తామని, ఉద్యోగులను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఉద్యోగులు సంఘాలు ఉద్యోగ సంఘాలు ప్రస్తావిస్తే మాత్రం సో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సెషన్స్ అయితే పెట్టి పూర్తిస్థాయి బడ్జెట్ అయితే విడుదల చేస్తుందని, ఆ బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో బడ్జెట్ ప్రతిపాదించిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి ప్రకటన కూడా చేయబోతున్నాం అని చెప్పేసి వీరైతే చెప్పడంతో సో కొంత సమయం ఆలస్యం అయినప్పటికీ కూడా ప్రభుత్వం సో ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకే సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. అది ఏ విషయంలో చెప్తారు? పీఆర్సీకి సంబంధించి కొత్త కమిషన్ వేసి సో దానికి సంబంధించా, లేదంటే డిఏ బకాయిలకు సంబంధించా ఏంటనేది అయితే మనకి తొందరలోనే అప్డేట్ అయితే రాబోతుంది అనమాట. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.